మైనార్టీలను అల్లెది మొక్కలిగా ఎగతాళిగా మాట్లాడిన ఆదోని ఎమ్మెల్యే పార్దసారథి తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని ముస్లిం సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని వైఎస్సార్సీపై మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేశారు గురువారం దుగ్గిరాల ముతజా నగర్లో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ హుసేన్ సాహెబ్ షేక్ జిలాని బాషా పాల్గొన్నారు ఈ సందర్భంగా సుభాని మాట్లాడారు మైనారిటీలను అల్లరి మూకలని అగతాయిగా మాట్లాడిన ఆదోని ఎమ్మెల్యే పార్థశాయి గారు తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని ముస్లిం సమాజానికి భేషరత్తుగా క్షమాపణ చెప్పాలి పార్థశాయి గారు ముస్లింస్ ఉద్దేశించి మాట్లాడిన ఆయన తీరుని ఖండిస్తున్నాం ముస్లిం ఓట్లతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పన్నాళ్లకే వారి బుద్ధి ప్రకటించుకున్నారు పరమత సహనంతో హిందూ ముస్లింలు సోదరుల కలిసి మెలిగే అఖండ భారతదేశంలో ముస్లింల మనోభావాలను కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం సరికాదు అసెంబ్లీ సాక్షిగా ముస్లింలను కించపరుస్తూ ఎమ్మెల్యే మాట్లాడిన తీరు హేయమైన చర్య